అచ్చ తెలుగు కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు జీవించు నీకోసమే రచన శ్రీమతి లలిత శ్రీపతి గారు అక్కయ్యా మా వసు కొడుకు పెళ్లి మీ ఊళ్ళోనేగా నేను రెండు రోజుల ముందు నీ దగ్గరకు వస్తా ఎన్నేళ్లైందో నీ దగ్గర రెండు రోజులుండి ఉత్సాహంగా చెప్తున్న శశితో అవును కదా మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది మరి మీ ఆయన అడిగింది శశి అక్క ఉషా ఆయన వాళ్ళతో వస్తారు నాకు అవదు మళ్లీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి కదా అందుకే ముందే వద్దామని స్టేషన్ నుంచి నేనొచ్చేస్తానులే ఎవరూ రావద్దు ఆగకుండా చెప్తున్న శశితో అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చెయ్యి అంటూ ఫోన్ పెట్టేసింది ఉషా తాను వస్తున్నానని చెప్తే ఎంతో ఆనందపడుతుంది అనుకున్న అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి శశి ఉష అక్క చెల్లెళ్ళు భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు వైజాగ్ లాసన్స్ బేలో ఇల్లు మంచి పెన్షను పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు భర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యాడు శశి కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపాల్గా రిటైర్ అయింది సైనిక్ పురి దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు వాళ్ల పిల్లలిద్దరూ హైదరాబాదులోనే విడిగా ఉంటారు వసు అనబడే వసుంధర శశి ఆడపడుచు ఆమె కొడుకు పెళ్లి వైజాగ్లో జరుగుతోంది అక్క చెప్పినట్టే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది ఉదయం రైలు దిగ్గానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది శశి వెళ్లేసరికి ఏడవుతోంది ఆటో దిగుతుంటే ఉష చీపురు పట్టుకుని గుమ్మం దగ్గర చిమ్ముతోంది చెల్లిని చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలుచుకెళ్ళింది ఇంట్లో అడుగు పెడుతూనే దడుచుకుంది శశి హాల్లో సోఫాల నిండా బట్టలు కుప్పలుగా ఉన్నాయి మధ్యలో టీపాయి మీద న్యూస్ పేపర్ల కుప్పలు ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే అంతా మెతుకులు చెత్త అదేమీ పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్లి కాఫీ పెడతాను అంటూ ఉష ఒక కుర్చీలాగి పక్కనే ఉన్న టవల్ తో తుడిచి శశిని కూర్చోమంది శశికి కాఫీ ఇచ్చి బయటకెళ్లి ముగ్గు వేసి గబగబా బట్టల మెషిన్లో వేసొచ్చి వంట మొదలుపెట్టింది ఉషని హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు వెలిసిపోయిన చీర వదులుగా వేళ్లాడుతున్న జాకెట్టు రేగిన చుట్టూ ఫ్రిజ్లో నుంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం టిఫిన్ చేయను అంటే ఆకలిగా ఉన్నా శశి సరే అని బావుగారెక్కడా అని అడిగింది వాకింగ్కి వెళ్ళి అట్నుంచి అటు మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేర్ ఉంటే చేయిస్తానన్నారు ఓ గంటలో వస్తారు అంది కూరలు నేను తరుగుతానక్కా నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరలు అందుకుంది ఉష స్నానం చేసి వచ్చేలోగా పనెమ్మాయి వచ్చింది ఇంకా ఉష ఆమె వెనకాలే తిరుగుతూ ఇక్కడ తుడవలేదు గిన్నెలు సరిగ్గా కడగలేదు అని ఒకటే నువ్వు నువ్విచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి విరుపులు విచిత్రంగా అనిపించింది శశికి ఆ అమ్మాయి వెళ్ళాక సగం పని ఉషే చేస్తుంటే ఎందుకక్క అన్నీ నువ్వు చేస్తావు ఆ అమ్మాయి చేత చేయించు అంది శశి వేలువేలు జీతాలు కావాలి వాళ్ళకి మా ఇద్దరికీ ఏమంత పని నాకు ఏదో ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది ఉన్న రెండు రోజుల్లో శశి ఏమిటంటే అక్క ప్రతి పైసా లెక్క చూడడం పెన్షన్ మీదే బతకాలి అంటూ ఏది చౌకో అది తినడం మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టడం ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చు అని భావని బస్సులో తిరగమనడం శశికి అనుమానం వచ్చింది నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది బావా అనుకోకండి మీకు డబ్బు ఇబ్బంది ఏమన్నా ఉందా ఇంకా అడగలేదేమిటి అనుకున్నాను శశి దేవుడు దయవల్ల ఇబ్బంది లేదు నా పెన్షన్ దాదాపు లక్ష వస్తుంది పిల్లలు మాకు వద్దు అన్నా వినకుండా రెండు ప్లాట్లు కొంద మీ అక్క దాని అద్దెలు యాభై వేలు వస్తాయి కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి ఖర్చు పెట్టనివ్వదు ఇష్టమైనవి తింటూ హాయిగా కావలసిన చోట్లకి తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు ఇంట్లో వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకునే ఉంది కానీ నన్ను బస్సులో తిరగమంటుంది అన్ని పనులు తను చెయ్యలేక చేస్తూ బాధపడుతుంది ఏం చెయ్యాలో తెలియడం లేదు బాధ ఆయన పెళ్లి హడావుడయ్యాక శశి రెండు మూడు సార్లు అక్కకు ఫోన్ చేసి వాళ్ళింటికి ఆహ్వానించింది ఉషకి కూడా ఇంట్లో చేసుకుని విసుకొచ్చింది పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులైంది వెళదాం అనడంతో ఇద్దరూ హైదరాబాద్ వచ్చారు స్టేషన్లో భర్త చంద్రం వీళ్ల కోసం ప్లాట్ఫామ్ మీద వేచి చూస్తున్నాడు వీళ్లు రైలు దిగ్గానే రండి వెల్కమ్ టు హైదరాబాద్ మీ చెల్లెలు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తోంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ల సామాను చంద్రం పక్కన అతను పట్టుకున్నాడు ఉష అది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూ మనవాడే వదిన సాయి మన డ్రైవర్ అన్నాడు డ్రైవరే అంటూ నోరు వెళ్లబెట్టింది ఉష కార్ ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు కాలనీ అంతా చెట్లు విశాలమైన రోడ్లు నీట్ గా ఉంది శశి చంద్రంల ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది మేము మీ పిల్లల వచ్చాం ఇల్లు కొత్తగా ఉంది ఏమైనా మార్పులు చేశారా అన్న సూర్యంతో ఏమీ లేదన్నగారు కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించడం ఐదేళ్లకు ఒకసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించాం అని ఉష ఆలోచిస్తే అయింది రిపేర్లు కూడా చాలా కాలం అని గుర్తొచ్చింది అందుకే ఇల్లు పెచ్చులు ఊడిపోయి పాతగా ఉంది అనుకుంది ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది తక్కువ సామానున్నా అన్ని శుభ్రంగా సర్దు సోఫాలు వాటి మీద కుషన్లు కిటికీలకు తెల్లటి కట్టెన్లు వేసి ఎక్కడా బూజు దుమ్ము లేకుండా నీట్గా ఉంది సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్రూమ్ లో పెట్టాడు డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు గ్లాసులు అమర్చున్నాయి మధ్యలో ఒక చిన్న వాజ్లో ఇంట్లో పూసిన తెల్ల ఎర్ర గన్నేరు పెట్టి ఉన్నాయి ఇంట్లోంచి మంచి అగరబత్తి పరిమళం వస్తోంది ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన శశిని చూసి ఉషకి సిగ్గేసింది అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది తల శుభ్రంగా దువ్వుకొని చిన్న క్లిప్ పెట్టుకుంది పూజ కూడా అయినట్లు ముఖాన బొట్టు కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది ఉషకి తాను వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తొచ్చి సిగ్గేసింది అక్క ఫ్రెష్ రండి టిఫిన్ రెడీగా ఉంది అంది ఏకంగా స్నానం చేస్తాను అనంటే బాత్రూం చూపించింది లోపల శుభ్రమైన టవలు కొత్త సబ్బు కొత్త టూత్ బ్రష్ పేస్టు చిన్న నాప్కిను అన్నీ ఉన్నాయి బాత్రూం కూడా మంచి ఫ్రెషనర్ వాసనొస్తూ మెరుస్తోంది ఉషా సూర్యం స్నానం చేసి తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్లు పెట్టి ఉంచారు ప్రయాణం చేసి వచ్చారేమో ఇద్దరికీ ఆకలిగా ఉంది శశి చంద్రం కూడా కూర్చున్నారు అందరూ కూర్చోగానే ఒక ఆమె ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటుంది ఇడ్లీ వడ చట్నీ సాంబార్ అన్ని ప్లేట్లలో గిన్నెల్లో సర్దిపెట్టింది చూస్తే పనమ్మాయిలా లేదు ఎవరు ఈ అమ్మాయి అని అడగడానికి సంశయించి ఇంత పొద్దున్న హోటల్ నుంచి తెప్పించావా శశి ఆశ్చర్యంగా అడిగింది ఉష హోటలా నా చెలికత్త సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగా అని పక్కీలో అంది శశి అందరూ నవ్వేశారు టిఫిన్ తినిలేచేలోగా అందరికీ కాఫీ తీసుకొచ్చింది సువర్ణ వీళ్ళు కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే సువర్ణ బల్లంతా సర్దింది ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింట్లోకి వెళ్ళింది సాయి వచ్చి సార్ వెళ్ళనా అడిగాడు చంద్రం శశివంక చూసి వెళ్ళు సాయి అవసరం లేదు మే రెస్ట్ తీసుకుంటాం అన్నాడు అతడు సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో సాయి సువర్ణ భర్త అతను ఆటో నడుపుతాడు కావాలంటే కారు డ్రైవింగ్కి వస్తాడు అంది సువర్ణ కూడా ఒక గంటలో చెక్చక అన్ని పనులు చేసి వండిన వంటంతా కంచాలు గ్లాసులతో సహా బల్ల మీద పెట్టి అమ్మా వెళ్తాను సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావు నవ్వుతూ అడిగినక్కతో ముప్పై ఏళ్ళు ఇంట్లో పని స్కూల్ పిల్లల పని చేసి అలసిపోయానక్క ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్ నాకు నచ్చిన సినిమాలు చూస్తా పుస్తకాలు చదువుతా ఫ్రెండ్స్తో మాట్లాడతా నాకు నచ్చినట్టుంటా మరి సువర్ణ అంత చేస్తోందిగా జీతం ఎక్కువిస్తావా అన్న ప్రశ్నకి చంద్రం సమాధానం చెప్పాడు సాయి సువర్ణలకి ఇద్దరు పిల్లలు వాళ్ళు శశి స్టూడెంట్స్ చాలా బాగా చదువుతారు మొదట సువర్ణ మా దగ్గర పనికి చేరినప్పుడు వాళ్ళకి స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు శశి తన స్కూల్ వాళ్లతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది ఆ ఫీజు కూడా శశే కట్టేది ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం కొడుకు ఎంబీబీఎస్ మూడో సంవత్సరం ఇప్పటికీ వాడి చదువుకి సాయం చేస్తుంది సువర్ణ జీతం వేరే నెలకి పదివేలు అన్నాడు కళ్ళు తేలేసింది ఉషా పదివేలా మీ ఇంట్లో డబ్బులు చెట్లు కాస్తున్నాయా ఎగతాళిగా అడిగింది చెట్లకేం కాస్తున్నాయో చూసావా అక్క మా ఇంట్లో అన్ని కూరలు పళ్ళు కాస్తాయి ఆ పని కూడా సువర్ణ చేస్తుంది ఉదయం ఇంట్లో కాఫీ నుంచి అన్ని పనులు తానే చేస్తుంది సరుకులు చూసుకుని కావాలంటే తేవడం బట్టలు సర్ది అవసరమైనవి ఇస్త్రీకివ్వడం ఒకటేమిటి సమస్తం చేస్తుంది మా పిల్లలు శినా ద్వారాలు ఇక్కడికొస్తే వాళ్ళకిష్టమని కారపూస బూందీ లాంటివి చేసి డబ్బాల్లో ఇస్తుంది అసలు సువర్ణ ఒక్క పూట రాకపోతే నాకు గడవదు ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం పిల్లల పెళ్ళిళ్ళకి పురుళ్ళకి ఎంత చేసిందో చెప్పలేను సాయి ఆటో కొనుక్కున్నాడు కాని మేమెప్పుడు రమ్మంటే అప్పుడొస్తాడు డబ్బులు అడగడు ఇచ్చినా తీసుకోడు అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంతా అంది శశి మరి మీకొచ్చే పెన్షన్ ఉషన్ అసుగుతుంటే మా ఇద్దరు పెన్షన్లు కలిసిన బావగారి కంటే తక్కువే అక్క కాని మాకు సరిపోతుంది మేం పిల్లల్ని అడగం వాళ్ళకి మేమివ్వం వాళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ల ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీద డిపాజిట్ చేశాం ఉంటాయి ఇప్పుడు మేము డబ్బా ఆదా చేసి ఎవరికివ్వాలి దాన ధర్మాలు చేసిన ఎక్కడో అనాథాశ్రమాలకు వెళ్లి ఒక పూట తిండి నాలుగు పాత పట్టలు ఇచ్చినా ఏమవుతుంది మన ఇంట్లో వాళ్ళు కూడా పేదవాళ్ళే సాయం చేస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయి దానికి తగ్గ ఫలితం మనం కళ్ళారా చూడొచ్చు మనం డబ్బు దాచి నిస్తాం దానికి లిమిట్ ఏముంది చదువు చెప్పించాం వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది శశి చెప్పింది విని సూర్యం కూడా నువ్వు చెప్పింది నూరు శాతం నిజం శశి ఎక్కడికో వెళ్లి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వీళ్ళకి చేయడం కరెక్ట్ అన్నాడు ఈ మాటలు విని ఉష ఆలోచనలో పడింది శశికి కావలసింది కూడా అదే భోజనాలయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుని లేచారు మళ్లీ సువర్ణొచ్చి పకోడీలు వేసి టీ పెట్టించి సాయంత్రం వంట కూడా చేస్తోంది శశి వైజాగ్లో ఉన్న కాసేపు తను ఇంటి పనని వంట పనని ఒక్క నిమిషం కూర్చుని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తుకొచ్చింది ఉషకి అదే శశి చక్కగా తమతో కూర్చుని స్థిమితంగా కబుర్లు చెప్తోంది సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు నలుగురు సువర్ణ చెట్లలో పాదులు సరిచేసి ఆకులు తీసివేసి శుభ్రం చేసింది సన్నజాజి పూలు కోసి శశికిస్తే దండకట్టి అక్కకిచ్చి తాను పెట్టుకుంది వీళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే బయట మోటార్ సైకిల్ ఆగింది ఒక అమ్మాయి అబ్బాయి గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ సువర్ణ పిల్లలు జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి అన్న అన్నతను చంద్రం చేయి పట్టుకుని పల్స్ చూస్తూ మందు వేసుకున్నారా బీపీ కొంచెం ఎక్కువగా ఉంది చుట్టాలొచ్చారని అన్ని చక్క పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశివంక చూశాడు పర్లేదులే దీపు ఒకరోజు తింటే ఏమీ అవదు సార్కి వదిలే అని ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది పిల్లలు దీపు కప్పచెప్పారు తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ అంది శశి బళ్ళ మీద పకోడీలున్నాయి ఇద్దరూ తినండి దీపు నీకు పరీక్ష నట్లుంది రేపు ఇంటికెళ్ళి శ్రద్ధగా చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్లారు ఇద్దరు ఇదంతా వింతగా ఉంది ఉషకి ఇదేమిటి తల్లి ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్త తీసుకున్నావా ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉషా దీపు ఉండబట్టి మొన్న చంద్రానికి ప్రమాదం తప్పింది సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్లాడు లేకపోతే తనకు పెరిగిన బీపీకి హార్ట్అటాక్ వచ్చేది మా పిల్లలు ఇక్కడే ఉన్నా వాళ్ళ ఆఫీస్ పనులు వాళ్లవి అదీ కాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారని ధైర్యం మాక్కూడా పిల్లల దగ్గర ఆ హడా ఊళ్ళో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండడమే ఇష్టం కుదిరినప్పుడు మేము వెళ్తాం వాళ్ళు వస్తారు ఓపికొన్నంతవరకు ఇలా ఉంటేనే నయం నేను చెప్పానని బాధపడక్కని మొన్నొచ్చినప్పుడు చూశాను పని ఆమెకి ఇంకో వెయ్యి ఇవ్వాలని అన్ని పనులు నువ్వే చేసుకుని అలసిపోతున్నావు మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావు ఎప్పుడు కట్టుకుంటావు అవన్నీ నిజంగా మనకేమన్నా అయితే అవన్నీ ఎవరికో పనిచేయడమేగా మీ కారులో తిరిగే స్తోమతుంది కాని బావగారిని బస్సులో వెళ్లమంటావు ఆయన కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా కూరల ఇంటి పక్కనే పెద్ద షాప్లో రేట్ ఎక్కువ అని మార్కెట్కి పంపుతావు ఇద్దరికీ ఎక్కువ పక్క షాప్ వాడు బతకాలిగా మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు నువ్వు కొన్న ఆ వాళ్ళకి అక్కర్లేదు నువ్వు ఉన్నన్ని రోజులు వాటిని చూస్తావు తర్వాత ఎలాగో అమ్మేసేవి ఆ మాత్రానికే రిపేర్లు అది ఇది అని నువ్వెందుకంత హైరాణ పడాలి కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే ఉండు పెద్ద ఇల్లు చేయలేమంటే అమ్మేయండి రూపాయి రూపాయి కూడబెట్టి అవసరం లేని పిల్లలకి ఇచ్చే కంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి కావలసిన ప్రదేశాలకి తిరగండి దాన ధర్మాలు చేయండి ఇలా అవసరమున్న పిల్లల్ని చదివిస్తే పుణ్యం పురుషార్థం నేను ఈ మధ్య మహేష్ రాసిన ఒక వ్యాసం చదివాను ఇండియన్ సీనియర్ సిటిజన్స్ ఆర్ డయింగ్ రిచ్ బట్ నాట్ లివింగ్ రిచ్ అని దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయో వృద్ధులు చాలామంది డబ్బున్న ఖర్చు పెట్టక పేదగా బతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకివ్వాలని దాస్తున్నట్టు తెలుస్తోంది ఆదా చేయడం ఆస్తులు ఏర్పరచుకోవడం మంచిదే ఆ ధనం ఇవ్వాలని దాస్తున్నట్టు తెలుస్తోంది ఆదా చేయడం ఏర్పరచుకోవడం మంచిదే చెయ్యాలి కూడా కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచడం అవివేకం ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేయి అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది వాళ్ల ఇష్టం నువ్వు దాని కాపలదారుగా ఉండద్దు జీవించినంతకాలం హాయిగా ఉండు నువ్వు తిను నలుగురికి పెట్టు ఎవరి సంతోషం కోసమో కాదు నీ తృప్తి ఆనందం కోసం నీకోసం జీవించు నువ్వు కూడబెట్టిన డబ్బును నువ్వే అనుభవించు ఆగి అక్క వంక చూసింది శశి తను అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ నిజమే శశి పిల్లలు కూడా ఇదే చెప్తారు మా సంపాదన మాకు చాలు ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖపడండి అని నిన్ను చూశాక నాకు అనిపిస్తోంది వందకి వెయ్యికి లెక్క చూసుకుని కష్టపడడం నిజంగా అవసరమా అని ఒక్కసారిగా మారిపోవడం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషని చూసి చంద్రం ఇక్కడేదో పెద్ద మాల్ ఉందిట రేపక్కడికి వెళ్ళి నాలుగు జతల బట్టలు షూసు కొని దారిలో హోటల్లో భోంచేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపి మొన్ననేగా ఒక షర్ట్ కొన్నారు ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తరపోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పక్కపక్క నవ్వింది ఉష ఆమెతో జత కలిపారందరూ ఈ కథ ఈనాడు ఆదివారం మే తేదీ ప్రచురింపబడింది శ్రీ చీరాల కామేశ్వరరావు శారదాదేవి దంపతులకు లలిత గారు గుంటూరులో జన్మించారు బీఎస్సీ ఎంఈడి చదివిన లలిత గారు వారి చదువుకి ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రా బ్యాంకులో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు వారి శ్రీవారు శ్రీపతి కృష్ణమూర్తి గారు సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సూపర్నెంట్ గా చేసి రిటైర్ అయ్యారు చిన్ననాటి నుండి పుస్తక పఠనం పట్ల కల లలిత గారు బుడుగు నుండి యోగి ఆత్మకథ వరకు మాత్రమే కాక ఇంగ్లీష్ నవలలు కూడా ఇష్టంగా చదువుతారు రిటైర్ అయ్యాక కథలు వ్రాయడం మొదలుపెట్టిన లలిత గారి కథలు భావుక అచ్చంగా తెలుగు గో తెలుగు మన తెలుగు కథలు రవళి వంటి పత్రికలు ఫేస్బుక్ గ్రూపుల్లో ప్రచురింపబడి ఎన్నో బహుమతులను కూడా గెలుచుకున్నాయి వీరి కథలు ఎక్కువగా ఆడవారి సమస్యలకు పరిష్కారాలను సూచిస్తూ సాగుతూ పాఠకుల మన్ననలు చూరగొన్నాయి కథ నచ్చితే లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి ఈ కథలు చేరతాయి